యాకోబులో ఉదయించును అని వాక్యం సెలవిస్తా ఉందంటే, యాకోబు మొదట చేసిన పని ఏంటంటే కనుక, ఆయన జీవితంలో జరిగిన మొదటి పని మనం చూసినట్లయితే, ఆది కాండం 32 అధ్యాయము 26వ వచనం కానీ మనం చదువుకున్నట్లయితే, అక్కడ చూడండి, యాకోబు చూడండి ఒంటరిగా వెళ్ళి ఆయన చూడండి ఏ విధంగా ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, ప్రభా నీవు నన్ను దీవించిన దాకా నీ పాదములు నేను విడిచిపెట్టను. హల్లెలూయా. మరి ఒక కుటుంబం ఆశీర్వాదం మనం చూస్తే కనుక ఆయనకి వ్యాపారం ఆశీర్వాదం ఉంది, కుటుంబంలో ఆశీర్వాదం ఉంది అనే దేవుడు సమృద్ధమైన సమస్యను కూడా యాకోబుని దేవుడు దీవించాడు. దీవించిన తర్వాత ఈయన చూస్తున్న మాట ఏంటంటే, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదము కాదు, కానీ ఈయన ఏ విధంగా ప్రార్థన చేస్తాడంటే, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలన్నీ కూడా నువ్వు నాకు ఇచ్చావు, నా కుటుంబంతో ఇచ్చావు, నా బిడ్డలు ఇచ్చావు, సమస్తం ఒంటుల సమస్తం కూడా నాకు ఇచ్చావు. ఇది.